భువనేశ్వర్లో ముగిసిన డీజీలు, ఐజీల సదస్సు, భద్రత సంబంధిత అంశాలపై కీలక సూచనలు చేసిన ప్రధాని. తెలంగాణలో కాంగ్రెస్ ఏడాది పాలనపై బీజేపీ ఛార్జిషీట్, మారింది పాలకులేనని, ప్రజల బ్రతుకు మారలేదన్న కిషన్ రెడ్డి, హామీలను విస్మరిస్తే ప్రజలే గుణపాఠం చెబుతారన్న బండి సంజయ్. తెలంగాణ గురించి మాట్లాడే హక్కు కిషన్ రెడ్డికి లేదన్న రేవంత్ రెడ్డి, రైతు భరోసా హామీని కూడా అమలు చేస్తామని వెల్లడి, సంక్రాంతి తర్వాత రైతుల ఖాతాల్లో జమ చేస్తామని స్పష్టీకరణ. అప్పులపై సీఎం అసత్య ప్రచారం చేస్తున్నారన్న హరీష్ రావు, ఆదాయాన్ని సంపదను పెంచలేక బీఆర్ఎస్పై నిందలు వేస్తున్నారని విమర్శ. సిరియాలో ముదురుతున్న అంతర్యుద్ధం, తిరుగుబాటుదారుల ఆధీనంలో ప్రధాన పట్టణాలు, రంగంలోకి రష్యా, వైమానిక దాడుల్లో 300 మంది రెబల్స్ హతం. ఫెంగల్ తుఫాను ప్రభావంతో తమిళనాడు, పుదుచ్చేరి, ఆంధ్రప్రదేశ్లో భారీ వర్షాలు. తెలంగాణలోనూ ఒక్కసారిగా మారిన వాతావరణం, పలుచోట్ల ఓ మోస్తరు వర్షాలు. మరో 3 రోజుల పాటు తుఫాను ప్రభావం ఉంటుందన్న వాతావరణ శాఖ.